చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా నాయకులందరూ పాల్గొని అధ్యక్షులు గూట్ల తిరుపతి జెండా ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ, ఈ దేశం కోసం ఎందరో మహానుభావులు అమరులై వారి త్యాగ ఫలితంగానే మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, ఆ మహనీయుల ఆశయాలను మనమందరం కొనసాగించాలని, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, దేశ ఆర్థిక అభివృద్ధి జరిగిన నాడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా ఈ దేశంలో కూడు గుడ్డ నీడ లేకుండా అనేక మంది పేదలు ఇబ్బందులకు గురై పేదరికంతో చనిపోతున్నారు. దేశ ప్రధాని కింది స్థాయి అణగారిన వర్గాల కోసం ఆర్థిక అభివృద్ధి కోసం ఇప్పటికైనా కృషి చేయాలని తెలియజేశారు.
మరి గౌరవ పెద్దలకు స్వాగతం పలుకుతూ ముందుగా గూట్ల తిరుపతి అన్న కొబ్బరికాయ కొట్టాల్సి కోరుతుంది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గూట్ల తిరుపతి అన్న అందరు చెప్పండి. అటు చూడండి, అటు చూడండి.
అరే పలిగింది.
కొబ్బరికాయ కొట్టే కూడా ఫోటోలు వస్తాయా మీకు?
మాకు గుర్తుగా. అలాగే ప్రెస్ మిత్రులు బూతులు మన కటుకూరి మొయిలన్న ప్రెస్ క్లబ్ అది కోరుతా ఉన్నాం. మరో అధ్యక్షులు మరి మా అందరికీ హలో. మరొక.